నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి ఆదివారం ఆదాయం లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న కోరిన కోర్కెలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు నేడు అమ్మవారు ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించేందుకు భక్తులు తెల్లవారుజాము నుండి క్యూలైన్లో వేచి ఉన్నారు. దర్శనం అనంతరం విచ్చేసిన భక్తులకు అమ్మవారి తీర్థప్రసాదాలు, ఉచిత అన్నదాన వితరణ చేశారు. ఈరోజు అమ్మవారికి దర్శనం ద్వారా యాభై ఒక్క వేల నాలుగు వందల అరవై రూపాయలు, అన్నదానం ద్వారా పదమూడు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయలు, ప్రసాదం ద్వారా ముప్పై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు, ఇతర టికెట్స్ ద్వారా ఎనభై వేల ఏడు వందల తొంభై రూపాయలు, మొత్తం నికర ఆదాయం లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు లభించినట్లు ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి హరిసూర్యప్రకాష్ తెలియజేశారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా founder, family member and chairman Devarapalli Ravishankar మరియు ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ పర్యవేక్షించారు.